సమావేశం ముందే తమ పార్టీకి సంబంధించిన వాళ్ళని పిలిపించుకోవటం, లేకపోతే బెలూన్లు ఎగరేయాలనో బ్యానర్లు కట్టాలనో ఇటువంటి ఆదేశాలు ఇవ్వటము, ఇవన్నీ చూస్తే ఏంటంటే ఈ నియోజకవర్గంలో ఒక విష సాంప్రదాయానికి, విష సంస్కృతికి ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తా ఉన్న కిలారి వెంకటరోశయ్య గారు వైకాపా నాయకులు తెరదీయటం అనేది మనం కళ్ళ ముందు చూడటం జరిగింది. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ పరంగా కార్యక్రమాన్ని తీసుకుంటే ఎక్కడో కొంతమంది వైకాపా నాయకులు నాలుగు బ్యానర్లు పెట్టి చంద్రబాబు నాయుడు గారి గురించి బ్యానర్లు లేకపోతే నా గురించి బ్యానర్లను పెడితే అది ఎలా ఉంటదంటే, ఆ ఇంతమంది కార్యకర్తలు గనక ఆవేశంతో గనక వాళ్ళ మీద పడితే ఒకరు కూడా మిగలని పరిస్థితి వస్తుంది. కావాలని విద్వేషాలు రెచ్చగొడతామో తగాదాలు పెట్టే ప్రయత్నమో చేసినా కూడా మేము సంయమనంతో ఉన్నాం కాబట్టి మా కార్యక్రమాన్ని మేము సజావుగా నిర్వర్తించుకుని పెద్ద ఎత్తున ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవడం జరిగింది. రెండోది, నాకు చాలా ఆశ్చర్యం కలిగించే అంశం ఏంటంటే నిన్న ఈ నియోజకవర్గ శాసనసభ్యుడు కిలారి వెంకటరోశయ్య గారు, నేను ఒకటి మటుకు స్పష్టం చేస్తా ఉన్నా. ఎందుకంటే ఆయన నాలుకను అదుపులో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎవరికైనా, ఎందుకంటే మేము గతంలో శాసనసభ్యులుగా వహించాం, ఏదైనా ప్రజా సమస్యల మీద మాట్లాడతాం, ప్రజలకు సంబంధించిన మాట్లాడతాం, సిద్ధాంతపరంగా మాట్లాడతాము, ఇవన్నీ సహజం. కానీ నాలుక అదుపు తప్పితే దాన్ని తీవ్రమైన పరిణామాలు కూడా ఉంటాయి అనేది నేను హెచ్చరిస్తా ఉన్నాను. ఎందుకంటే శాసనసభ్యులుగా ఉన్న వ్యక్తి, మీరు శాసనసభ్యులుగా ఎందుకు ఎన్నుకున్నారు? మీరు ప్రజలకు జవాబుదారి. ఈ నియోజకవర్గంలో ప్రజలు ఓట్లు వేస్తేనే ఎమ్మెల్యేలు అయ్యారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడంటే ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మమ్మల్ని అడిగినా, ఏ పార్టీ అయినా ఎవరైనా అడిగినా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి అని చెప్పాలి.